వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. srikakulam జిల్లా ఏర్పడి 75 ఏళ్ల వజ్రోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ జిల్లాకు సంబంధించి ఏర్పాటు చేసిన తొలి శాసనం ఒరియా భాషలో శ్రీ ఉమాలక్ష్మి ఈశ్వర ఆలయ గోడలపై లభించింది.
srikakulam జిల్లా ఏర్పడి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో జిల్లా చరిత్రకు సంబంధించిన ఒక అద్భుతమైన శాసన సాక్ష్యం వెలుగులోకి వచ్చింది. ఈ శిలా శాసనంలో ప్రాచీన కాలంలో srikakulam పేరుగా సికకోలిగడ, సికోలం కోట అని ఉన్నట్లు గుర్తించారు. ఈ శాసనాన్ని పర్లాకిమిడి వాసి అయిన స్వతంత్ర పురాభిలేఖ శోధకుడు ఎపిగ్రఫిస్ట్ బిష్ణు మోహన్ అధికారి గుర్తించి చదివారు. బిష్ణు ఇప్పటి వరకు బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు ప్రాచీన దేవాలయాలు, చారిత్రక కట్టడాల్లో లభ్యమయ్యే రాతి, చెక్క, లోహ శాసనాలను అధ్యయనం చేసి సుమారు 200 శాసనాలను డీసైఫర్ చేశారు. ఆగస్టు 10వ తేదీ ఆదివారం srikakulam లోని పలు ప్రముఖ దేవాలయాలు సందర్శించిన బిష్ణు పట్టణం గుజరాతీపేటలోని శ్రీ ఉమాలక్ష్మీశ్వర స్వామి ఆలయంలో గర్భగుడి ముందు ఉన్న రాతి స్తంభాలపై 65 పంక్తుల ఒడియా భాషా శాసనాన్ని పరిశోధించి పూర్తిగా చదివి అర్థం చేసుకున్నారు. ఈ శాసనం క్రీస్తు శకం 1690 ఏప్రిల్ నాటిది. చరిత్రను తెలుసుకోవడానికి విష్ణుమోహన్ చేస్తున్న కృషిని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో ఇటువంటి పరిశోధనకు ప్రభుత్వం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలో ఆయనే ఏకైక ఎపిగ్రఫిస్ట్. అదే రోజు ఉదయం శ్రీ కూర్మనాథ ఆలయంలో జరిగిన శ్రీకూర్మం మూరల్స్ బుక్ లాంచ్ సందర్భంగా అనేక మంది కళాకారులను కలిసి ఆలయంలో ఉన్న ఇంకా చదవని శాసనాలపై కూడా అధ్యయనం ప్రారంభించారు. పూర్తి పరిశోధన చేసిన తర్వాత వాటి వివరాలను కూడా అందిస్తామని అన్నారు. ఈ శాసనాల అధ్యయన కార్యక్రమంలో influencer Sikkolu social media secretary Srikakulam weatherman Raja Arvind Singh, Jaggubai, విష్ణుమోహన్తో కలిసి పాల్గొన్నారు. చరిత్రకారుల అభిప్రాయ ప్రకారం ఈ ఆవిష్కరణ ఉత్తరాంధ్ర చరిత్రను పునర్నిర్వహించే శక్తి కలిగి ఉంది. అలానే srikakulam ఉత్తరాంధ్ర మరియు ప్రాచీన కళింగ మధ్య ఒక సాంస్కృతిక వంతెనగా నిలుస్తుంది.
75 ఏళ్ల సిక్కోలు జిల్లా ఆవిర్భావ చారిత్రక నేపథ్యం ఎంతో గొప్పది. చైతన్యానికి ఊపిరిపోసి పోరాటాలకు నాంది పలికి సంస్కరణలకు శ్రీకారం చుట్టే గొప్ప నేల మన srikakulam జిల్లా. చారిత్రక, సాహిత్య, కళ, రాజకీయ, ఆధ్యాత్మిక రంగాలు ఏవి తీసుకున్నా దేశాన్ని ప్రభావితం చేసిన మహనీయులను కన్న పుణ్యగడ్డ సిక్కోలు. వజ్రోత్సవ వేడుకలు 75 ఏళ్ల ఆవిర్భావ సంబరాలు శుక్రవారం జరుపుకుంటున్న క్రమంలో సిక్కోలు ప్రజల గుండె చప్పుడు జేకేసీ ప్రత్యేక కథనం.
పోరాటాల స్ఫూర్తి, చైతన్య కీర్తి, స్ఫూర్తిదాతలను, మట్టి మనుషులను ప్రపంచానికి అందించిన సిక్కోలు చారిత్రక, సామాజిక, రాజకీయ, భౌగోళిక వైభవం, 75 ఏళ్ల వజ్రోత్సవాల నేపథ్యం ఎంతో గొప్పది.
చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ స్ఫూర్తిని అందించిన సిక్కోలు నేల నేటికి అదే వైభవాన్ని కొనసాగిస్తోంది. పోరాటం, సాహిత్యం, సంగీతం, రాజకీయం ఇలా ఏ రంగంలో తీసుకున్నా దేశాన్ని ప్రభావితం చేసిన మహనీయుల కన్నగడ్డ సిక్కోలు. ఈ నేలపై జన్మించిన వ్యక్తి, ఈ నేల నుంచి ఉద్భవించిన ఆలోచన, ఈ నేల మీద నడయాడిన భావాలు ఎన్నో ఉద్యమాలకు, మరెన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టాయి. అందుకే దేశంలో ఏ మార్పుకైనా srikakulam నుంచే శ్రీకారం చుడతారు. 75 ఏళ్ల srikakulam వజ్రోత్సవాల నేపథ్యంలో ఈ ప్రాంత వైభవాన్ని మాత్రమే చెప్పుకోవడం కాదు, శ్రమజీవుల త్యాగాన్ని, పోరాట యోధుల పౌరుషాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. ఆధ్యాత్మిక, సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో సిక్కోలు నుంచి ఎందరో దేశమంతా తమ ప్రతిభ చాటి ఖ్యాతినార్జించారు. అందుకే srikakulam ఒక చైతన్యానికి నాంది, srikakulam పోరాట స్ఫూర్తికి పునాది, srikakulam కళామతల్లి ముద్దుబిడ్డల గని, srikakulam మట్టి వాసనలు వెదజల్లుతూ శ్రమజీవుల నిలయం. 1950 ఆగస్టు 15న జిల్లాగా srikakulam ఏర్పడింది. కళింగ చరిత్రకు హృదయం srikakulam. నగరి కటకం రాజధానిగా గంగవంశరాజులు ఈ ప్రాంతాన్ని పాలించేవారు. 1687లో కుతుబ్ షాహీ పాలనలో చికాకోల్ ఫౌజ్దారీ కేంద్రం ప్రారంభమైంది. 1759లో ఫౌజ్దారీ పాలన అంతమై ఆంగ్లేయుల రాజ్యం వచ్చింది. 1936లో ఒడిశా రాష్ట్రం అవతరించింది. అప్పటికి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న గంజాం జిల్లా దక్షిణ భాగంలోని srikakulam, సోంపేట, టెక్కలి తాలూకాలను పూర్తిగా, పర్లాకిముండి, ఇచ్చాపురం, బరంపురం తాలూకాల్లో కొంతమేర విడదీసి విశాఖపట్నం జిల్లాలో చేర్చారు. అక్కడి నుంచి 1950 వరకు ఈ ప్రాంతమంతా విశాఖ జిల్లాలోనే కొనసాగింది. జిల్లా కేంద్రానికి తొలుత రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆమదాల వలస దరి చింతాడ వద్ద ఏర్పాటు చేయాలని కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ మరికొందరు అప్పటి మద్రాసు ప్రభుత్వాన్ని ఒప్పించి చివరకు srikakulam న్ని జిల్లా కేంద్రంగా నిర్ణయించారు. srikakulam జిల్లా తొలి కలెక్టర్గా షేక్ అహ్మద్ వ్యవహరించగా, తొలి జిల్లా బోర్డు అధ్యక్షునిగా బెండి కూర్మన్న పనిచేశారు. పెట్రోమాక్స్ దీపాల వెలుగులో సిక్కోలు అవతరించింది. ప్రస్తుత ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న జిల్లా జడ్జి కోర్టు అప్పట్లో కలెక్టర్ కార్యాలయంగా ఉండేది. 1950 ఆగస్టు 15న సాయంత్రం కలెక్టర్ షేక్ అహ్మద్ నేతృత్వంలో srikakulam జిల్లా ఆవిర్భావాన్ని అధికారికంగా ప్రకటించారు. తేజోమూర్తుల పుట్టినిల్లు బ్రిటిష్ పాలకులను ఎదిరించి మా కొద్దీ తెల్లదొరతనమంటూ నినదించిన గరిమెల్ల సత్యనారాయణ, జముకుల పాటతో జనాన్ని ఉద్యమం వైపు నడిపించిన సుబ్బారావు పాణిగ్రహి, జమీందారుల పాలనలో అటవీ హక్కుల కోసం పోరాడి ప్రాణాలు విడిచిన వీర గున్నమ్మ, అణచివేతను ఎదురొడ్డిన మార్పు పద్మనాభంతో పాటు ఎందరో పోరాట యోధులు ఈ నేలపైనే జన్మించారు. ఇక జిల్లాలో జన్మించి దేశమంతా పేరు సంపాదించిన పద్మభూషణ్ శ్రీపాద పినాకపాణి, పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు, పాటూరు శంకరనారాయణ, బంకుపల్లి మల్లయ్య శాస్త్రి, వడ్డాది పాపయ్య, కాళీపట్నం రామారావు, కారామాస్టర్, కోడిరామ్మూర్తి లాంటి మహనీయులు నడయాడిన పవిత్ర నేల ఇది. దేశంలో ఏ రంగంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా సిక్కోలు వాసి ఒకరైనా అక్కడ ఆ రాష్ట్రంలో తమ ప్రభావాన్ని చాటి చెబుతూనే ఉంటారు. మంచి లేదా చెడు, కష్టం లేదా సుఖం, ఇలా జరిగే ఘటనల్లో సిక్కోలు వాసి ఒకరు ఉంటారనే నానుడి బలంగా ఉంది. శ్రమను నమ్ముకున్న సిక్కోలు వాసి అన్యాయం జరిగిన చోట కూడా గొంతెత్తి పోరాడటం సిక్కోలు వాసుల స్వభావం. నమ్ముకున్న నేల కోసం, హక్కుల కోసం అనేక సందర్భాల్లో రైతులు కదం తొక్కారు. అందుకే ఎరుపెక్కిన సూర్యుడిని చూడాలంటే తూర్పు కనుమల వైపు చూడు అని శ్రీశ్రీ తన కవితల్లోనూ ప్రస్తావించారు. ఇక ఆధ్యాత్మిక రంగంలో పరిశీలిస్తే వందల ఏళ్ల నాటి పుణ్యక్షేత్రాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ప్రత్యక్ష దైవంగా విరాజిల్లుతూ నిత్య పూజలు అందుకుంటున్న అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారు విష్ణువు దశావతారాల్లో కీలకమైన కూర్మావతారంలో ఉన్న ఏకైక దేవాలయం శ్రీకూర్మ క్షేత్రం. రెండో కాశీగా పేరొందిన శ్రీ ముఖలింగేశ్వర ఆలయంతో పాటు ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక సంపదలు ఈ జిల్లాలో భక్తజనానికి స్ఫూర్తినందిస్తూ నిత్య సేవలు పొందుతున్నాయి. srikakulam జిల్లాలో ఎన్నో నదులు పారుతూ పవిత్ర సంగమంగా పేరుగాంచాయి. నాగావళి, వంశధార, సువర్ణముఖి, వేగావతి ఎన్నో ఉపనదులు, రిజర్వాయర్లతో కూడిన జలసంపద జిల్లా వ్యవసాయ రంగానికి జీవం పోస్తుంది. దీనికి తోడు వంశధార ప్రాజెక్ట్ సాగునీటి అవసరాలను తీరుస్తున్నప్పటికీ ఇంకా కొన్ని ప్రాజెక్టులు నిర్మాణ దశలోనే ఉన్నాయి. సుదీర్ఘ సముద్ర తీరం, జాతీయ రహదారి కలిగిన జిల్లాలో శాశ్వత అభివృద్ధిని అందించే ప్రయత్నం జరగాలి. జిల్లాలో ఉన్న సహజ వనరులు సద్వినియోగం చేసుకుంటే వెనుకబడిన జిల్లాగా కాకుండా అభివృద్ధి చెందిన జిల్లాగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. srikakulam జిల్లా ఆవిర్భావం నుంచి చరిత్ర పరిశీలిస్తే గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన ప్రముఖులు జీవన ప్రయాణం స్ఫూర్తివంతంగా నిలుస్తోంది. రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, క్రీడ, విద్య ఇలా ఏ రంగంలో తీసుకున్నా సాధారణ స్థితి నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన వ్యక్తుల జన్మస్థలం సిక్కోలే.
రాజకీయ రంగంలో ఎక్కువ మార్లు పార్లమెంటు సభ్యునిగా గెలుపొందిన బొడ్డేపల్లి రాజగోపాలరావు, జిల్లా నుంచి తొలిసారి కేంద్ర మంత్రిగా పనిచేసిన కింజరాపు ఎర్రన్నాయుడు, ఆ తర్వాత కిల్లి కృపారాణి, ప్రస్తుతం ఎర్రన్నాయుడు తనయుడు దేశంలోనే పిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు తమ ప్రభావాన్ని చూపించారు. srikakulam జిల్లా ఏర్పడి 75 ఏళ్ల వజ్రోత్సవాలు జరుపుకుంటున్న క్రమంలో అన్ని రంగాల్లోనూ ప్రభావం చూపగలిగే ప్రతిభావంతులను అందించిన ఈ నేల, ఈ ప్రాంతం చెందాల్సినంత అభివృద్ధి జరగలేదనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉంది. srikakulam జిల్లా వైభవాన్ని భావితరాలకు అందించే ప్రయత్నం జిల్లా యంత్రాంగం నిర్వహిస్తోంది. 3 రోజుల పాటు సిక్కోలు వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తూ చారిత్రక, సాంస్కృతిక కళా వైభవాన్ని చాటి చెప్పే ప్రదర్శనలు బుధవారం నుంచే మొదలయ్యాయి. కేవలం 3 రోజుల పాటు చెప్పుకునే చరిత్ర సిక్కోలుది కాదు. ఏడాది పాటు జిల్లా వ్యాప్తంగా భావితరాలకు సగర్వంగా తాను సిక్కోలు వాసినని చెప్పుకునేంత చరిత్ర సిక్కోలు సొంతం. ఇది జేకేసీ ప్రత్యేక కథనం.
ఓవైపు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఏర్పాట్లు, మరోవైపు సిక్కోలు వజ్రోత్సవ సంబరాలకు సన్నాహాలు. శుక్రవారం రోజునే రెండు వేడుకలు నిర్వహించేందుకు అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాటు చేసింది.
స్వాతంత్ర్య దినోత్సవ సంబరాలు ఒకవైపు, జిల్లా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరోవైపు సిక్కోలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. జిల్లా యంత్రాంగం గడిచిన 3 రోజులుగా 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వాతంత్ర్య స్ఫూర్తిని చాటి చెబుతున్నారు. srikakulam జిల్లా ఆవిర్భవించి 75 ఏళ్లు పూర్తవుతున్న క్రమంలో వజ్రోత్సవ వేడుకల ద్వారా చారిత్రక, సాహిత్య, కళ, సాంప్రదాయ రూపాల్లో వైభవాన్ని తెలియజేసే పోటీలు, కార్యక్రమాలు జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం నిర్వహించేందుకు srikakulam నగరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానం సిద్ధం చేశారు. వేడుకల్లో భాగంగా ప్రదర్శించాల్సిన శకటాలు, పోలీస్ పెరేడ్, మాక్ డ్రిల్, నృత్యాలకు సంబంధించిన రిహర్సల్స్ గురువారం నిర్వహించారు. వివిధ శాఖల సమన్వయంతో పాటు collector Swapnil Dinakar, joint collector Farman Ahmed Khan, జిల్లా SP KV Maheshwar Reddy, municipal commissioner Prasad పర్యవేక్షణలో అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేసింది. అలానే జిల్లా ఆవిర్భావ దినోత్సవ వజ్రోత్సవ వేడుకలు పట్టణంలోని కోడిరామ్మూర్తి స్టేడియంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించేందుకు ఏర్పాట్లు జరిగాయి. గడిచిన 3 రోజులుగా జిల్లా కేంద్రంతో పాటు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ముఖ్య కూడళ్లలో విద్యుత్ దీపాలంకరణ, స్వాతంత్ర్య స్ఫూర్తిని చాటే జాతీయ జెండాలు రెపరెపలాడుతున్నాయి. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఇక జిల్లా వజ్రోత్సవ వేడుకల్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు శాసనసభ్యులు, పలు రంగాల ప్రముఖులు పాల్గొంటారని అధికార యంత్రాంగం తెలిపింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురవేయాలని ప్రజాప్రతినిధులు, అధికారులు పిలుపునిచ్చారు.
స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలతో పాటు జిల్లా వజ్రోత్సవ సంబరాలు స్ఫూర్తివంతంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం నిరంతరం కృషి చేస్తోంది. ప్రజలంతా ఈ వేడుకల్లో పాల్గొనాలని ప్రజా ప్రతినిధులు, అధికారులు పిలుపునిచ్చారు.
స్వాతంత్ర్య స్ఫూర్తితో సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఎగురవేశారు.
రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ అభివృద్ధి, మత్స్యశాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం స్థానిక డిగ్రీ కళాశాల మైదానంలో జాతీయ పతాకం ఎగరవేసి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి, పారదర్శక పాలన, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం అంకితభావంతో పనిచేస్తోందని అన్నారు. స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా, డిఎస్సి టీచర్ల నియామకాలు, దీపంటూ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, చేనేత ఉచిత విద్యుత్ పథకాలను వేగవంతంగా అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం చారిత్రాత్మకమన్నారు. వ్యవసాయ రంగంలో రైతులకు పంట రుణాలు, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, కిసాన్ డ్రోన్లు, ఆధునిక యంత్ర పరికరాలను భారీ రాయితీతో అందిస్తూ పశుసంవర్ధక రంగంలో పశుగ్రాసం, పశుభీమా, మొబైల్ వెటర్నరీ క్లినిక్స్, గోకులాల నిర్మాణం వంటి కార్యక్రమాలతో ఆదాయాన్ని పెంచుతున్నామని వివరించారు. మత్స్యరంగంలో సముద్ర తీర మత్స్యకార గ్రామాల అభివృద్ధి, ఆర్టిఫిషియల్ రీఫ్స్, పడవలు, వలలు, సముద్రపు నాచు పెంపకం వంటి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. విద్యారంగంలో తల్లికి వందనం, మనబడి మన భవిష్యత్తు, mega parents teachers meeting, mega DSC నియామకాలతో పాటు పాఠశాలలకు ఆధునిక మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు. మహిళా సాధికారత, యువత ఉపాధి, వెనుకబడిన వర్గాల అభివృద్ధి, చేనేత కార్మికుల సంక్షేమం, గ్రామీణ మరియు పట్టణ పేదరిక నిర్మూలన, పౌర సరఫరాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, స్వయం సహాయ సంఘాల బలోపేతం వంటి పథకాలను విస్తృతంగా అమలు చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. జిల్లాలో 75 ఏళ్ల వజ్రోత్సవాలు, అరసవల్లి రథసప్తమి, కోటబొమ్మాలి జాతరలను రాష్ట్ర పండుగలుగా గుర్తించి ఘనంగా నిర్వహించడం పర్యాటక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడుతుందని అన్నారు. అభివృద్ధి, సంక్షేమంలో జిల్లా ప్రథమ స్థానంలో నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతూ జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మరియు స్వచ్ఛంద సంస్థలకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు.
సమర్థవంతంగా అమలు చేసి ప్రజలకు స్వచ్ఛమైన అవినీతి రహితమైన పాలనను అందించడం ద్వారా పేదలందరికీ సంక్షేమ ఫలాలు అందించే దిశగా పనిచేస్తున్నాము. సామాజిక భద్రత పింఛన్ను ఎన్నికల హామీ మేరకు 3,000 నుండి 4,000 రూపాయలకు పెంచి జిల్లాలో 3,12,550 మంది పింఛన్దారులకు ప్రతి నెల 132 కోట్ల రూపాయలను అందించడం జరుగుతుంది. వారి ఇంటి వద్దే ఉదయం 7 గంటల నుంచి 11 గంటల లోపే 90% పింఛన్లు పంపిణీ పూర్తి చేసి రాష్ట్రంలోనే మన జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమం ద్వారా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు, 85% కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉండి మంచానికే పరిమితమైన వ్యాధిగ్రస్తులకు 15,000 రూపాయలు, బహుళ వైకల్యం కలగ లెప్రసీ వ్యాధిగ్రస్తులకు 6,000 రూపాయలు చొప్పున ఎన్టీఆర్ పెన్షన్ కానుక కింద వీరందరికీ ఇవ్వబడుతుంది. దీనితో పాటుగా గతంలో 2014-19 మధ్య పింఛన్ అందుకొని భర్త చనిపోయిన వెంటనే భార్యకు వితంతు పింఛన్ మంజూరు చేసేవాళ్ళం. 2019-24 మధ్య ఒక్క పింఛన్ కూడా మంజూరు కాలేదు. మళ్ళీ 2024లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక జిల్లాలో పింఛన్ అందుకొని భర్త చనిపోయిన 5,636 మందికి వితంతువులకు ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమం ద్వారా నెలకి 4,000 రూపాయలు పింఛన్ అందిస్తున్నాము. ఈ పథకం ద్వారా దీపం 2 1996లో మహిళలందరూ కట్టెల పొయ్యి మీద వండుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపం 1 కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి దీపం కనెక్షన్ ఇచ్చిన విషయం ప్రతి ఒక్కరూ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మీ అందరి అభిమానంతో మొన్న రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీపం 2 పథకాన్ని ప్రారంభించాం. ఈ పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను సరఫరా చేస్తున్నాం. జిల్లాలో 6,92,825 మందికి ఈ పథకం కింద లబ్ధిదారులుగా గుర్తించాం. ఇందులో మొదటి విడతగా 4,35,037 మందికి 33.34 కోట్ల రూపాయలు, రెండో విడత కింద 4,08,749 మందికి 36.41 కోట్ల రూపాయలను వారి గ్యాస్ కోసం చెల్లించిన మొత్తాన్ని తిరిగి వారి ఖాతాల్లో జమ చేయడమైనది.
స్త్రీ శక్తి పథకం ఈ రోజు నుండి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని Palle Velugu, ultra Palle Velugu, metro express, city bus మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో రాష్ట్రమంతటా ప్రయాణించుటకు ఉచితంగా అవకాశం కల్పిస్తున్నామని సంతోషంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ ద్వారా PMGSY, PM Janman పథకం బ్యాచ్ 1 కింద 9 పనులను 15 కోట్ల రూపాయలతో మంజూరు చేయబడి ప్రారంభించబడ్డాయి. AIBP, A, B మరియు పథకాల ద్వారా 379 పనులను 395 కోట్లతో బీటీ రోడ్లను, సీసీ రోడ్లను మంజూరు చేయబడ్డాయి.
త్యాగధనుల స్ఫూర్తి సజీవంగా ఉంటుందని, దేశం పట్ల భక్తి బాధ్యతతో ప్రతి ఒక్కరూ ఉండాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కిష్టంపేటతో పాటు srikakulam మున్సిపల్ పాఠశాలల్లో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆయన శుక్రవారం ఆవిష్కరించారు.
మహనీయుల త్యాగ ఫలితమే భారతదేశమని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గ మండలం కిష్టప్పపేట srikakulam స్థానిక మున్సిపల్ కార్యాలయంలో మువ్వన్నెల జాతీయ జెండాను ఎగురవేసి జెండా వందనం చేసిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, స్వాతంత్ర్య దినోత్సవం srikakulam వజ్రోత్సవాల్లో భాగంగా ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా స్వేచ్ఛగా ఎగురుతున్నాయని, దేశ పౌరునిగా నియోజకవర్గ శాసనసభ్యులుగా ఆనందంగా ఉందని అన్నారు. ఎంతోమంది స్వాతంత్ర్య సమరయోధుల కృషి ఫలితమే భారతదేశమని, srikakulam జిల్లా ఏర్పడటంతో నగర సమరయోధులు త్యాగాలతో ఈరోజు అంగరంగ వైభవంగా వజ్రోత్సవాలను జరుపుకుంటున్నామని అన్నారు. అందరికీ మంచి రోజులు వస్తున్నాయని, రాష్ట్రాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావాలని అన్నారు. జిల్లా అభివృద్ధిలో srikakulam మున్సిపల్ శాఖ అధికారులు ముఖ్యంగా సుందరవనంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేనివని అన్నారు. రాత్రనక పగలనక ఎండనక వాననక వారు చేస్తున్న సేవలను ఎంత చెప్పినా తక్కువేనని కొనియాడారు. ఉద్యోగంలో భాగంగా ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి ఎక్కువ సమయం కనిపించని సేవలు చేస్తున్నారని, ఆరోగ్యంతో పాటు సరైన సమయానికి ఆహారాన్ని తీసుకోవాలని, నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచడంతోనే మేమంతా స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామని అన్నారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందించి అభినందించారు. కార్యక్రమంలో కిష్టప్పపేట అధికారులు, విద్యార్థులు, మండల అధ్యక్ష బృందం, srikakulam మున్సిపల్ కమిషనర్, నగర అధ్యక్ష బృందం, మున్సిపల్ సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
పోరాటాల స్ఫూర్తి కెరటంగా సర్దార్ గౌతు లచ్చన్న నిలుస్తారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీలు పేర్కొన్నారు. గౌతు లచ్చన్న 116వ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రమంలో srikakulam పట్టణంలోని డే అండ్ నైట్ జంక్షన్ వద్ద కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పర్యవేక్షణలో కార్యక్రమం జరిగింది.
స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతి సందర్భంగా శనివారం డే నైట్ కూడలి వద్ద ఆయన విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ వేడుకలుగా గుర్తించి ఉత్తర్వులు జారీ చేసినట్లు చెప్పారు. జిల్లాలో స్వాతంత్ర్య సమర యోధులు స్వాతంత్ర్యోద్యమ సమయంలో మహాత్మా గాంధీ ఎలా చేశారో srikakulam జిల్లాలోనూ అదే ఉద్యమం సాగించారని చెప్పారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒక బీసీ వర్గం కోసం మన పార్లమెంట్ అసెంబ్లీ దృష్టికి తీసుకువెళ్లిన తర్వాత సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళిందన్నారు. అప్పటి నుంచి బీసీ వర్గానికి రిజర్వేషన్ రావటంలో సర్దార్ గౌతు లచ్చన్న కీలక పాత్ర పోషించినట్లు ఆయన వివరించారు. ఇచ్చాపురం నుండి చెన్నై వరకు పాదయాత్ర చేసినట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం ఉన్న యువతకు, భావితరాలకు సర్దార్ గౌతు లచ్చన్న చేసిన త్యాగాల గురించి తెలియజేయాలన్నారు. ఇలాంటి గొప్ప నాయకులు జిల్లాలో పుట్టడం జిల్లాకే గర్వ కారణమన్నారు. మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు మంత్రివర్గంలో చర్చించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో జరగాలని, ప్రతి సంవత్సరం జరగాలనే ఉద్దేశ్యం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, లోకేష్ కు దాని గురించి కృషి చేసినటువంటి మంత్రివర్గ సభ్యులు, ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీ సవిత అందరికీ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్లు ఆయన వివరించారు. ఇచ్చాపురం నుండి ఉమ్మడి మద్రాసు వరకు 5000 మందితో పాదయాత్ర చేసినట్లు చెప్పారు. సర్దార్ గౌతు లచ్చన్నకు రాజగోపాలాచారితో ఉన్న అనుబంధాన్ని ఆయన వివరించారు. నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న ఎన్నో పోరాటాలు చేశారన్నారు. స్వాతంత్ర్య ఫలాలు బడుగు బలహీన వర్గాలకు చేరాలనే ఆయన ఆశయమని, ఆయన ఆశయాలకు అనుగుణంగా అందరం నడుచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గొండు శంకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి పోరాట యోధుడని కొనియాడారు. అన్ని విషయాల్లో కూడా సాక్షాత్తు ఒక స్నేహితుని ఇక్కడికి తీసుకొచ్చి ఎన్జి రంగా ఎంపీగా కూడా గెలిపించినటువంటి ఉన్నతమైనటువంటి మనసున్న మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఈ రోజు srikakulam కి దేశవ్యాప్తంగా పేరుంది అంటే అది సర్దార్ గౌతు లచ్చన్న పేరు అని చెప్పక తప్పదన్నారు. సర్దార్ అనే బిరుదు దేశంలో ఇద్దరికే వచ్చిందని, అందులో సర్దార్ వల్లభాయ్ పటేల్, రెండోది సర్దార్ గౌతు లచ్చన్నకు మాత్రమే అని చెప్పారు. అది ఆయన యొక్క గొప్పతనాన్ని అని చెప్పారు. ఆయన ఆశయాలకు ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని శంకర్ పిలుపునిచ్చారు. Assistant collector Prithviraj Kumar, RDO K Sai Pratyusha, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పైడిశెట్టి జయంతి సర్దార్ గౌతు లచ్చన్న చేసిన పోరాటాలు నేటి తరం ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. చౌదరి బాబ్జీ, రమణ మాదిగ తదితరులు ప్రసంగించారు. నివాళులర్పించిన వారిలో assistant collector Prithviraj Kumar, RDO K Sai Pratyusha, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర్ శివాజీ, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పైడిశెట్టి జయంతి తదితరులున్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ PVVD Prasadarao, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జిల్లా అధికారి అనురాధ, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీకు స్వంత వాహనం ఉందా? ఎక్కువగా జాతీయ రహదారిపై ప్రయాణిస్తూ టోల్ గేట్ వద్ద ఛార్జీలు చెల్లిస్తూ ఎక్కువ భారం మోస్తున్నామనిపిస్తోందా? అయితే మీకోసమే కేంద్ర ప్రభుత్వం ఏడాదికి సరిపడా టోల్ పాస్ను తక్కువ ధరకే అందించేలా స్వాతంత్ర్య దినోత్సవ కానుకగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. 3000 రూపాయలతో 200 టోల్ గేట్లు ప్రయాణించే నూతన విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ ప్రక్రియపై జేకేసీ వీకెండ్ ప్రత్యేక కథనం.
జాతీయ రహదారులపై తరచూ ప్రయాణం చేసే వాహనదారులు ఇక అటు సమయం ఇటు డబ్బు ఆదా చేసుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఎక్కువగా జాతీయ రహదారులను అనుసంధానిస్తూ ప్రయాణించే వారికి లబ్ధిని చేకూర్చడంతో పాటు టోల్ బాదుడు తగ్గేలా నేషనల్ హైవే అథారిటీ, కేంద్రం సంయుక్తంగా రూపొందించిన ఫాస్ట్ ట్యాగ్ ఆధారిత వార్షిక పాస్ ఈ నెల 15న స్వాతంత్ర దినోత్సవం రోజు కానుకగా అమల్లోకి తీసుకువచ్చింది. 3000 రూపాయలు ఫాస్ట్ ట్యాగ్ ఆధారిత వార్షిక పాస్ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో వాహనదారులకు ఏటా 7000 దాకా ప్రయోజనం కలుగుతుంది అనేది ప్రభుత్వం చెబుతున్న మాట. ఈ టోల్ ద్వారా ప్రయాణికులు ఒకే ఛార్జీతో సంవత్సరంలో 200 హైవే టోల్ బూత్లను దాటవచ్చు. అయితే ప్రైవేటు కార్లు, జీపులు, వ్యాన్లు వంటి నాన్ కమర్షియల్ వాహనాలకు మాత్రమే వార్షిక టోల్ పాస్ వర్తిస్తుంది. టోల్ చెల్లింపుల కోసం ఫాస్ట్ ట్యాగ్ కార్డులను పదే పదే రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేకుండా వార్షిక పాస్ జాతీయ రహదారులపై సజావుగా ప్రయాణించడానికి వీలు కల్పిస్తుంది. వార్షిక టోల్ పాస్ ద్వారా వాహనదారులకు భారీగానే లబ్ధి చేకూరుతుంది. ఒకసారి 3000తో ఈ పాస్ తీసుకుంటే ఏటా సగటున 7000 రూపాయల వరకు ప్రయోజనం కలుగుతుందని అంచనా వేస్తున్నారు. రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చెప్పిన ప్రకారం సంవత్సరానికి 10,000 రూపాయలు చెల్లించే ప్రయాణికులు 7,000 రూపాయలు ఆదా చేయగలరు. ఎందుకంటే వారు కేవలం 3,000తో సంవత్సరంలో 200 ట్రిప్పులు చేయొచ్చు. ఫాస్ట్ ట్యాగ్ వార్షిక పాస్ జాతీయ రహదారులు, జాతీయ ఎక్స్ప్రెస్ వే ఫీజ్ ప్లాజాలలో మాత్రమే చెల్లుబాటు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు లేదా స్థానిక సంస్థలు నిర్వహించే ఎక్స్ప్రెస్ వేలు, రాష్ట్ర రహదారుల్లోని ఫీజ్ ప్లాజాలలో ఫాస్టాగ్ రెగ్యులర్గా పనిచేస్తుంది. ఇలా యాక్టివేట్ చేసుకోవాలంటే వార్షిక పాస్ను యాక్టివేట్ చేయటానికి రాజ్మార్గ్ యాత్ర యాప్లో ప్రత్యేక లింక్ అందుబాటులో ఉంది. లేదా National Highways Authority of India road రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా యాక్టివేట్ చేసుకోవచ్చు. వార్షిక ఫాస్టాగ్ పాస్ను సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు రీఛార్జ్ చేయవచ్చు. సంవత్సరంలో 200 ట్రిప్పుల పరిమితిని చేరుకున్న తర్వాత పాస్ను మళ్ళీ రీఛార్జ్ చేయొచ్చు. ఇప్పటికే ఫాస్టాగ్ ఉన్నవారు మళ్ళీ కొత్తగా కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. ఫాస్టాగ్ను ఎలాగైతే రీఛార్జ్ చేస్తారో అదే ప్రక్రియ ద్వారా 3000 రూపాయలు చెల్లించి వార్షిక టోల్ పాస్కు మారవచ్చు. ఏడాది సమయం లేదా 200 టోల్ ప్లాజాల క్రాసింగ్ ముందుగా ఏది పూర్తయితే అప్పటి వరకు పాస్ పనిచేస్తుంది. ఒకవేళ వినియోగదారుడు వార్షిక పాస్ ఎంచుకునే పక్షంలో టోల్ ఫ్రీ చెల్లింపుల కోసం ప్రస్తుతం ఉన్న ఫాస్టాగ్ను వినియోగించుకోవచ్చు. ఫాస్టాగ్ ఏడాది పాస్ కోసం రాజ్మార్గ్ యాత్ర యాప్లో కానీ నేషనల్ హైవే అథారిటీకి చెందిన వెబ్సైట్లోనూ పొందుపరచవచ్చు. మొత్తం మీద ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం ఏడాదికి 200 ట్రిప్పులు అంటే వాహనదారులకు ఒక ట్రిప్పుకు 15 రూపాయలు పడుతుంది. జిల్లాలో ఇచ్చాపురం, లక్ష్మీపురం, మడపం టోల్ ప్లాజా దాటాలంటే గతంలో కిలోమీటర్ ప్రకారం వసూలు చేసేవారు. వాహనదారులపై సుమారు 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు భారం పడేది. ఇప్పుడు నూతన విధానం ద్వారా అతి తక్కువ టోల్ ఛార్జ్ పడుతోందని నేషనల్ హైవే అధికారులు చెబుతున్నారు. నూతన విధానంలో ఎక్కువగా జాతీయ రహదారిపై వివిధ పనుల నిమిత్తం సొంత వాహనాలపై ప్రయాణించే వారికి ఫాస్టాగ్ వార్షిక రుసుం కొంత ధనం, సమయం ఆదా చేస్తోంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఇంతటితో జేకేసీ వీకెండ్ న్యూస్ సమాప్తం. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.